స్త్రీ యొక్క మంగళసూత్రాల వెనక అద్భుత రహస్యం ఉంది. హిందూ వివాహ తంతులో మాంగళ్య ధారణే అతి ప్రధానమైనది. మాంగళ్యానికే మంగళసూత్రం, తాళి, తాళిబొట్టు, పుస్తె, శతమానం అనే పేర్లతోటి పిలుస్తారు. మానవులకు వివాహం ఎంత ముఖ్యమో వివాహానికి మంగళసూత్రం కూడా అంతే ముఖ్యం. వివాహం జరిగిన స్త్రీలు మెడలో మంగళసూత్రాన్ని తప్పనిసరిగా ధరిస్తారు. మంగళ అంటే శుభప్రదం, సూత్రం అంటే తాడు, ఆధారమైనది అని అర్థం. సాధారణంగా మంగళసూత్రాన్ని నూట ఎనిమిది సన్నని పోగులు, దారాలు కలిపి దానికి పసుపు రాసి తయారు చేస్తారు. మంగళసూత్రం భార్యాభర్తల శాశ్వత అనుబంధానికి గుర్తు. ఇది వైవాహిక జీవితాన్ని సమస్త కీడు నుంచి తొలగిస్తుంది. మంగళసూత్రంలో ముత్యం పగడం ధరించటం చాలా విశిష్టమైనది. ముత్యం పగడం ధరించిన పాత తరం స్త్రీలలో ఆపరేషన్ అనేది చాలా అరుదైన విషయం. కానీ నేటి తరం స్త్రీలలో కానుపు అనేది ఆపరేషన్ లేనిదే జరగటం లేదు. ముత్యం పగడాన్ని ధరిస్తే సూర్యుడి నుంచి వచ్చే కిరణాలలో ఉండే ఎరుపు అంటే కుజుడు, తెలుపు అంటే చంద్రుడు స్వీకరించి స్త్రీ భాగంలోని అన్ని నాడీ కేంద్రాలను ఉత్తేజపరుస్తారు. శారీరకంగా, భౌతికంగా ఆ జంట గ్రహాలు స్త్రీలలో వచ్చే నష్టాలను, దోషాలను తొలగిస్తాయి. చంద్ర కుజుల కలయిక ప్రతి స్త్రీ జీవితంలో ఎంత ప్రాముఖ్యం వహిస్తాయో అలాగే ముత్యం పగడం రెండూ కూడా కలిపిన మంగళసూత్రం స్త్రీలకు అత్యంత శుభ ఫలితాలు సమకూర్చగలదు. శుక్రుడు వివాహ కారకుడు మాత్రమే, కానీ సాంసారిక జీవితాన్ని నడిపేవాడు కుజుడు. అందుకే మొదటగా వధూవరులకు వారి జాతకంలో కుజదోషం ఉన్నదా లేదా అని పరిశీలిస్తారు. ప్రతి స్త్రీ జీవితంలో పైన చెప్పబడిన మూడు గ్రహాలు వాటి స్థితిగతులు బాగుంటే జీవితమంతా ఆనందమయం అవుతుంది.